హాయ్ వివర్స్, మనం వచ్చేసి 6వ తరగతి SECOND LANGUAGE TELANGANA GOVT చూస్తూ ఉన్నాము. పడవ. అలలపై సాగింది అందాల పడవ. అలలు ఉంటాయి కదా మామూలుగా వచ్చేసి నదిలో కానీ లేదా వచ్చేసి సముద్రంలో అలలు ఉంటాయి. ఆ అలల పైన అందాల పడవ పోతూ ఉందన్నమాట. పెండ్లి సందడిని ఎంతో పెంచింది పడవ. పెండ్లి సందడిని పెంచిందనమాట. పడవ నడిపేవాని పాటలోని లయకు అలలతో జతగూడి ఊగింది పడవ. ఆ యొక్క పడవలో నడిపేటువంటి వాని పాటలోని లయకు, ఆయన పాడేటువంటి పాటకు వచ్చేసి అలలు కూడా జతగలిపిందనమాట పాడడానికి. ఊగింది పడవ. ఊరి వారందరినీ ఊరించి ఊరించి నయముగా గట్టుకు చేరింది పడవ. చాలా పాట పాడి ఎలాగో అలాగా గట్టుకు తీసుకొని వచ్చాడనమాట ఆ పడవను నడిపేటువంటి వ్యక్తి అనమాట. ఇక్కడ చూడండి, చక్కగా పెళ్లి వారిని తీసుకుని వస్తూ ఉన్నాడు అనమాట. పదాలు నేర్చుకుందాము. పడవ, ఊయల. క్రింది పదాలను చూద్దాము. ఊడ, ఊక, కంప, వడ, లయ, వరం, పడక, రయం, కడవ, కడప, పడవ, పడమర, కలప, పలకడం, కరవడం, అరవడం, కలవడం, పకపక.